ఆయన నామాన్ని స్తుతించాం. మరి కొత్త సంవత్సరంలో ఈ మొదటి నెలలో మొదటి వారాన మరి మొదటి రోజు ప్రభు సన్నిధిలో గడపడం అనేది చాలా ఆశీర్వాదకరమైన సంఘటన. ఎందుకంటే మన పితరుల జీవితంలో ఒక అద్భుతాన్ని మనం చూసాం. అనేక పర్యాయములు ఆ అద్భుతాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అదేంటంటే హిజ్కియా, ఎవరు హిజ్కియా తన జీవితంలో మరి దేవుని చేత ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి, దేవుని చేత దేవుని దయను, దేవుని కృపను, దేవుని కనికరాన్ని పొందుకోవడానికి గల గొప్ప కారణం ఏమైనదంటే, హిజ్కియా తను రాజు అయినాక మొదటి నెలలో మొదటి దినాన ఏం చేశాడంట? దేవాలయ తలుపులు తెరిపించాడు. ఆయన అనేకుల్ని దేవాలయానికి నడిపించాడు. వారికి ముందుగా ఆయన నడిచి దేవుని నామాన్ని మహింపరిచాడు. కనుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభు మనల్ని ప్రేమించి తన ఉన్నతమైన నామాన్ని మన ఎడల జ్ఞాపకం చేసుకొని ఆయన మనల్ని మహి-, మహింపరచాలని, ఘనపరచాలని, మన ద్వారాగా ఆయన కూడా మహింపరచబడాలని, ఘనపరచబడాలని ఇంత గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహించాడు. ఈ సమయంలో కొద్ది వాక్యాన్ని జ్ఞ-, జ్ఞానం చేసుకుందాం. దేవుని వాక్యములో నుంచి ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వాక్య భాగం చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఆరు అధ్యాయము ఇరవై ఆరు వచ్చిన భాగం పన్నెండు చదువుకుందాం. త్వర త్వరగా, చాలా సమయం అయిపోయింది.
ఇస్సాకు ఇస్సాకు ఆ దేశము ఆ దేశమందున్నవాడై
ఏంటంట బాగా వినండమ్మా. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను.
విత్తనములు వేసి ఆ సంవత్సరము నూరంత ఫలము పొందెను.
చప్పట్లు కూడా దేవుని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమస్వరూపుడు అయిన తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఇస్సాకు ఆ దేశమందు ఉండిన వాడై, ఆ దేశమందు విత్తనము విత్తిన వాడై ఉండి నూరంతల ఫలము పొందెను అన్న వాక్యాన్ని మీరు మాతో మాట్లాడటానికి ఇష్టపడి ఉండగా ప్రభువా, మేమందరము కూడా వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనసు, అంగీకరించే మంచి స్వభావం దీవించబడి ఆశీర్వదించబడి ఇస్సాకు కలిగిన దీవెన మేమందరము కూడా పొందుకున్నట్లు ప్రభువా, ఇస్సాకును దీవించిన దేవాన్ని మమ్మల్ని దీవించడానికి ఈ నూతన సంవత్సరంలో మా మధ్యకు వచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ప్రతి వారిని మీ స్వాధీనంలో ఉంచుకునమని, పిల్లలను మీ స్వాధీనంలో ఉంచుకుని ప్రభువా, అల్లరి చేయు ఆత్మను దూరపరచండి. నీ గొప్ప కార్యాన్ని ఈ సమయంలో జరిగించుకునమని నా నోట నీ మాట ఉంచండి. చేరి ఉన్న మా అందరికీ ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నూతన సంవత్సరం నూతనమైన వాగ్దానము చేత, నూతనమైన దీవెన చేత మమ్మల్ని అందరినీ బలపరచమని, నన్ను మరుగుపరచమని, నిన్ను కనపరచుకునమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఈ సమయాన్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంలో చక్కని మాట ఆశీర్వాదాన్ని గురించి, దీవెన గురించి మరి అబ్రహాము కుమారుడైన ఇస్సాకు జీవితంలో జరిగిన ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ఇస్సాకు ఆ దేశమందు ఉండిన వాడై విత్తనము వేసి ఆ సంవత్సరమున నూరంతల ఫలము పొందెను. ఈ సంవత్సరమున విత్తనము వేసి నూరంతల ఫలము ఇక్కడున్న వారందరూ పొందుదురుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ విత్తనాలు అనేక రకాలైన విత్తనాలుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నీ ఇంట్లో ఆశీర్వాదం కొరకు ఏ ఆశీర్వాదం, ఏ దీవెన కావాలని నీవు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ విత్తనాలు విత్తుతున్నావో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, కన్నీటితో విత్తువాడు ఆ సంతోషగానములతో పంట కోయును అని అన్నాడు. మరి ఈ సంవత్సరం మీరు అందరికీ అలాంటి ఆనందంగా సంతోషంగా పంట కొయ్యాలని నూరంతల ఆశీర్వాదం చూడాలనుకున్నారా? చూడాలనుకున్న వారంతా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇస్సాకంట ఆ సంవత్సరం ఏంటంట, ఆ సంవత్సరం ఆ సంవత్సరం ఆ దేశమందు విత్తనాలు విత్తి నూరంతల ఫలాన్ని పొందాడు. ఆ విత్తనాలు విత్తి నూరంతల ఫలాన్ని పొందాడు అని ప్రత్యేకంగా ఎందుకు రాయబడి ఉందంటే ఆ సంవత్సరం ఆ ప్రాంతం కరువుతో నిండుంది. వాక్యాన్ని కొద్ది నిమిషాల్లో ముగిచేద్దాం, భోజనాలు ఉన్నాయి, చాలా సమయం అయిపోయింది. కాబట్టి ఈ కొద్ది వాక్యాన్ని చాలా జాగ్రత్తగా, అమూల్యమైన ఈ వాక్యాన్ని మీరు జాగ్రత్తగా దాచుకోవాలి. ఇది ఎలాంటిదంటే విన్నారా, వెండి కంటే బంగారం విలువైంది, అవునా? బంగారం కంటే వజ్రం విలువైంది. ఆ వెండి కంటే బంగారము కంటే వజ్రము కంటే విలువైంది ఈ కొద్ది వాక్యం, ఈ కొద్ది నిమిషాలు నీతో మాట్లాడే వాక్యం. కాబట్టి ఈ వాక్యములో ప్రభు చెప్తున్నాడు, ఈ దేశమందు ఈ సంవత్సరములో మీరు సంతోషంగా, మీరు కన్నీటితో ప్రభు సన్నిధిలో విత్తనాలు విత్తి ఆనంద గానములతో పంట కోయుదురుగాక. హల్లెలూయా. అందుకు ముందుగా ఆయన అంత ఆ ఆనంద సంతోషముతో ఆయన పనులు కోయటానికి, నూరంతలు ఆశీర్వదించబడటానికి ప్రత్యేకంగా రాయబడిన మాట ఏంటంటే, మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అదే అధ్యాయంలో మొదటి వాక్యాన్ని చదువుకుందాం.
అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరొక కరువు ఆ దేశములో వచ్చెను.
అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను.
అప్పుడు ఇస్సాకు గెరా గెరారులలోనున్న ఫిలిష్తీయుల రాజైన
అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఏంటంట ఫిలిప్పీల రాజైన అబీమెలెకు నొద్ద ఉండెను.
అబీమెలెకు వద్దకు వెళ్ళెను
బాగా వినండమ్మా.
వద్దకు వెళ్ళెను.
అబ్రహాము కాలంలో ఒకసారి కరువు వచ్చిందంట తన తండ్రి కాలంలో. రెండోసారి ఎప్పుడు వచ్చిందంట? ఇస్సాకు కాలంలో వచ్చింది. అప్పుడు ఇస్సాకు ఎక్కడున్నా అంటే ఫిలిప్ ఫిలిప్పీ దేశంలో ఉన్న అబీమెలెకు రాజునొద్ద వెళ్ళెను అని రాయబడింది.
అబీమెలెకు రాజు రాజు వద్దకు వెళ్ళె వద్దకు వెళ్ళెను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తునకు వెళ్ళక
అక్కడ యెహోవా అతనితో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే చూద్దాం, నీవు ఐగుప్తునకు వెళ్ళక నేను నీతో చెప్పు దేశమునకు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించేదను.
నేను నీతో చెప్పు దేశమునకు దేశమందు నివసించుము. ఈ దేశమందు పరవాసివై ఉండుము. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానమునకును
ఏలయనగా నీకును, వినండి వినండి వినండి, అందరూ ఎలా పెట్టుకోండి, చెయ్యి ఇలా పెట్టండి, నీ పక్కన లేక చెప్పండి, చూపారా? మీ పక్కన లేక చెప్పండి, వాళ్ళు మీ అంక చూపిస్తారు, మీరు వాళ్ళ అంక చూపించండి. ఇప్పుడు చెప్పండి. ఆ చదవమ్మా.
ఏలయనగా నీకును నీ సంతానముకును ఈ దేశములన్నీ ఈ దేశమునిచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె
ఏలయనగా మీకును మీ సంతానమునకును ఈ ఆ నీ తండ్రి అయిన అబ్రహాముతో చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చేదను.
నీ సంతానం విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానముకు ఇచ్చేదను. నీ సంతానం వలన సమస్త భూలోకమును సమస్త జనులను ఆశీర్వదించబడుదురు.
నీ సంతానము వలన సమస్త భూలోకమును సమస్త జనులను ఆశీర్వదించబడుదురు. చాలు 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 చాలు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీరు పక్కన వాళ్ళతో చెప్పింది గుర్తుండయా? వారు మీతో చెప్పింది గుర్తుందా? ఈ సంవత్సరం అంతా ఆ మాటను జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో విత్తనాలు విత్తండి. అయ్యా, నాకు మొదటి సంవత్సరాన, ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి నెలలో మొదటి ఆ దినాన ప్రభువా నువ్వు ఒక ప్రమాణం చేసావు. అబ్రహాముకు చేసిన ప్రమాణం, ఇస్సాకుతో చేసిన ప్రమాణం నాతో కూడా చేసావు. కనుక నీవు చెప్పిన దేశములో, నీవు చెప్పిన స్థానములో నేను నూరంతల ఆశీర్వాదం చూడాలంటే ప్రభువా నీ సన్నిధిలో విత్తుతున్నాను ప్రభువా అని దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ఆనంద గానములతో పంట కోయుదురుగాక. హల్లెలూయా. ఐదో వచనంలో ఒక మాట రాయబడింది చూద్దాం. ఐదో వచనంలో ఏలయనగా అబ్రహాము నా మాట వినెను, నేను విధించిన దానిని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనును అని చెప్పెను. వినండి, రెండు విషయాలు చెప్పా ఇప్పుడు. ఇస్సాకు నూరంతల ఆశీర్వాదాన్ని ఆ సంవత్సరాన్ని చూడటానికి గల కారణం, మొదటి కారణం ఏంటంటే దేవుడు చెప్పిన చోట ఇస్సాకు నిలిచిపోయాడు. అయ్యా, నీవు ఫిలిప్పీ దేశాన్ని నేను చూపించే దేశంలోనే ఉండాలా, ఈ దేశాన్ని విడిచి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, వెళ్ళేవంటే ఆశీర్వదించబడవు, దీవించబడవు. కనుక నేను చెప్పిన చోటుండు. ఈ ఏ ప్రాంతాన్ని అయితే కరువు వేలుతుందో ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా పాలు తేనెలు ప్రవహించే దేశముగా గొప్ప ఆశీర్వాదకరమైన స్థితిని నీకు నేను కల్పిస్తా. నీ సంతానాన్ని నేను నూరంతల ఆశీర్వాదం అనుగ్రహిస్తా. వారు ఆకాశ నక్షత్రాల వలె భూస్క్రేణుల వలె ఆశీర్వదించబడతారు అని అన్నాడు. ఎప్పుడు? నేను చెప్పిన చోట నువ్వు ఉంటే. మీ అందరితో చెప్తున్నాడు, దేవుని వాక్యం దగ్గర మీరు ఉంటే నీటి కాలువల యోరన నాటబడిన వారై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె. ఎక్కడంట? నీటి కాలువల యోరన యొద్ద. కాబట్టి ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని వాక్యం, దేవుని వాక్యం దగ్గర మీరు ఉండాలని, ఈ విధంగా మరి మొదటి సంవత్సరం, ఈ ఇరవై ఐదో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మొదటి నెలలో మొదటి దినాన ప్రభు మనతో చేస్తున్న వ- గొప్ప వాగ్దానము, ఆయన నిన్ను పరిశీలించేవాడు, పరీక్షించేవాడు. ఆ పరిశీలన పరీక్ష ఒక దినాన హిజ్కియా జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యా, నీ ఎదుట నేను ఎలాగో నిందారహితుడనై యథార్థముతో సత్యమును అనుసరించుతూ నీ ఆజ్ఞను అనుసరించాను, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అక్కడ జరిగిన ఆ విపత్తును ఉంచి ఆ హిజ్కియాని దేవుడు జ్ఞాపకం చేసుకొని విడిపించాడు. విడిపించాడా? కాబట్టి ఈ సంవత్సరములో ఎలాంటి కరువు, కష్టము, వ్యాధి, బాధ, చింత నీ మీదకు వచ్చినా వాటన్నిటిలో నుంచి విడిపించేవాడు ఆయన. ఎందుకంటే హిజ్కియా లాగా నీవు మొదటి దినాన మొదటి నెలలో ప్రభు సన్నిధిలో ఆయన మహింపరుస్తూ ఆయన చెప్పిన చోట నిలబడి కన్నీటితో విత్తనాలు విత్తుతున్నావు కాబట్టి చప్పట్లు కొడుతూ పడదాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరంలో మీ బిడ్డల విషయంలో, మీ విషయంలో, మీ కుటుంబాల్లో, మీ బంధువుల విషయంలో మీరు ఏది దేవుని సన్నిధిలో అడిగి విత్తుతారో దాన్ని మీరు సంతోషంగా నూరంతల ఆశీర్వాదం పొందుదురుగాక. నూరంతల ఆశీర్వాదం ప్రభు మీకు ఇచ్చునుగాక. దేవుని మాట వినాలి. ఎందుకంటే అబ్రహాం ఏం చేశాడంట? అబ్రహాము నా మాట ఐదో వచనం జ్ఞాపకం చేసుకోండి, అండర్లైన్ చేసుకొని పేరు రాసుకోండి, అండర్లైన్ చేసుకొని పేరు రాసుకోండి. రెండు వేల ఇరవై ఐదు మొదటి దినాన జనవరి మొదటి తారీఖు ప్రభు నాకు చేసిన వాగ్దానం, సంఘానికి చేసిన వాగ్దానం, దేవుడు చెప్పిన చోట ఉంటే ఆ ప్రాంతమంతా కరువు పరిపాలన చేసినా కానీ నీవు మాత్రం కరువులో ఉండవు. నీవు కరువులో ఉండనే ఉండవు. కాబట్టి నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. ఈ సంవత్సరం మీరు నూరంతల ఆశీర్వాదాన్ని అనుభవించుదురుగాక. ఆ విధంగా ప్రభు ఆజ్ఞల చప్పున ప్రభు మార్గములో నిలిచి అంతం వరకు సహించి ప్రభు కృపలో వర్ధిల్లుదురుగాక. తల వంచండి, ప్రార్థన.
అబ్రహాము నీతికి వారసులం మేము,
వారసులం ఐగుప్తు దాటిన అనేకులం, అబ్రహాము నీతికి వారసులం, ఐగుప్తు దాటిన అనేకులం, మోషే వాడిలో,
మేము బాలురము,
మోషే వాడిలో,
బాలురము,
యేసయ్య వాడిలో సుదాసులం మేము, ప్రియపుత్రులం మేము, నిబంధనాజనులం మేము, నిబంధనాజనులం.
యేసు రాజు వచ్చును.
ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. యేసు రాజు వచ్చును, ఇంకా కొంతకాలమే మోక్షమందు చేరెదము. నిరీక్షణాగనుల కనుల యేసుని సిలువ రక్తపు సంబంధులం. మేము నిబంధనాయుధులం. మేము నిబంధనాయుధులం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరెవరు చెప్పాలా? మీరెవరు? మీరు నిబంధన జనులు, అబ్రహాము నీతికి వారసులు, మోషే బడిలో బాలులు. అబ్రహాము నీతికి వారసులు, మోషే బడిలో బాలులు. కాబట్టి నిబంధన జనులమైన మనల్ని నూరంతుల ఆశీర్వాదం కొరకు ప్రభు ఈ మొదటి దినాన మనల్ని పిలుస్తున్నాడు అంతే. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొడితే ఏమో పడతాం. హల్లెలూయా. తలలు వంచండి. దేవుడు మన వినికిడిలో ఈ మాటలు విని, ఈ మాటలు దీవించి ఆశీర్వదించి మన జీవితాలకు ఈ నూతన సంవత్సర దీవెనలతో మన కుటుంబాలను నింపునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.